మనసులో అంటే చిన్న వ్యక్తిలో ఆశలు చిగురుస్తున్నాయి. ఈ రాష్ట్రం బాగుపడుతుంది, మా బిడ్డల జీవితాలు బాగుపడతాయి, మా వ్యాపారాలు బాగుపడతాయి, ఈ రాష్ట్రం బాగుపడుతుంది అని. ఆ కారణం హోప్, నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి పైన ఉండే నమ్మకం. ఈరోజు లోకేష్ బాబు గారు ఉన్నారు. ఆయన కానీ పాదయాత్ర చేసి వచ్చినప్పటి నుంచి గణనీయమైన మార్పు ఆయన నాయకత్వంలో, ఆయన ఆలోచనలో, పార్టీని నడిపే విధానంలో. ఈరోజు కార్యకర్తల్ని నిధి ఏర్పాటు చేసి ఎవరికి ఎక్కడ సమస్య వచ్చినా ఆదుకునే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. కార్యకర్తలకే కాదు, నిన్న చూసాం ట్విట్టర్లో మాకు సమస్య ఉంది, ఒక గుండె ఇబ్బంది ఉంది అంటే ప్రైవేట్ ఫ్లైట్లో ఆయన ఏర్పాటు చేసి గ్రీన్ ఛానల్లో ఆ ప్రాణాన్ని బ్రతికిచ్చే ప్రయత్నం చేసిన మానవత్వం ఉండే పార్టీ ఇది. మానవత్వం. ఇటువంటి పార్టీని మన అందరము ప్రజలు, కార్యకర్తలు అనేక త్యాగాలతో దీన్ని ఇన్ని సంవత్సరాలు నడిపాము. ఇంకా మీ అందరి ఆశీర్వాదాలు, దీవెనలు ఈ పార్టీకి కావాలి. ముందు ముందు మన తెలుగు జాతికి ఎప్పుడు నిలబడే పార్టీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ. దీన్ని కాపాడుకొని దీన్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రజలది, కార్యకర్తలుగా తెలియచేస్తూ మరోసారి ఈ యొక్క పండగ దినం మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.